నేను అనే పరతత్వాన్ని తత్వపర తత్వపరంగా చెప్పుకుంటున్నాం కాబట్టి అంతర్యం అని బాహ్యం అని రెండు విధాలు చెప్పుకోవాల్సి ఉంటుంది. అయినప్పటికీ అది చెప్పడం జరిగిపోయింది కాబట్టి అసలు మిగిలే ఉంటుంది, అసలుగా చెప్పడానికి రాదనమాట అండి. నేను అనేది పరతత్వం. ఆ పరతత్వాన్ని చెప్పు చెప్పేసుకుంటున్నాం కదా మాటల్లోకి వచ్చేసి చెప్పేసుకుంటే అది ఆంతర్యం అని ఆ మాటల్లో వచ్చి చెప్పుకుంటే ఇది ఆంతర్య విషయం అని చెప్పాలి. ఇది కాదు కదా, ఇది కానిది అనమాట. అది ఇది కాదని చెప్పుకోవాలి. కాబట్టి ఆంతర్యం అని బాహ్యం అని ఇట్లాంటి మాటలతో చెప్పుకోవాల్సి వస్తుంది, వేరే మార్గం లేక. ఇది కాదని చెప్పడానికి ఏదో ఏదో పదాన్ని ఉపయోగిస్తున్నాం అంటే పదాల్లో పెట్టి చెప్పడం కుదరడం లేదనమాట అండి. రెండు విధాలు చెప్పుకోవాల్సి వస్తుంది. అయినా ఎట్లా చెప్పుకున్నప్పటికీ ఇది మాటల్లో చెప్పడం జరిగిపోయింది కదా, చెప్పడం జరిగిపోయింది కాబట్టి ఆ చెప్పింది అది కాకుండా పోతుంది అనమాట. అసలుగా మిగిలిపోతే మిగిలిపోయే ఉంటుంది కాబట్టి మీరు మాటకు వచ్చినా మనసుకు వచ్చినా ఇది అసలు కాదు అని చెప్పి చెప్పారు గురుగారు. నే డాష్ నే, నేను పెట్టి డాష్ పెట్టి నువ్వు ఉండదు, నే అక్కడ దాకా శివమే. నువ్వు పెట్టి డాష్ పెట్టి నువ్వు ఉంటే అక్కడ దాకా శక్తితత్వం అనమాట అండి.
బయట వేసి బయట దశలో వేసి.
నే అంటే డాష్ నేనుగా ఉన్న నేనని అర్థం. నే డాష్ దాని అర్థం ఏంటంటే నేనుగా ఉన్న నేను. నువ్వు అంటే నేను తర్వాత ఉన్న నేనని. అంటే పూర్తిగా మీరు నేను అని మిమ్మల్ని మీరు అనేసారనుకోండి, మిమ్మల్ని మీరు నేనని సంబోధన చేస్తే నేననే అంటే మీరు పైకి పైకి అంటే కుమారిగా ఉన్న నేను గురించి ఇంకా చెప్పడం లేదు, దానికి ముందున్న నేను గురించే మాట్లాడుకుంటున్నాం. అక్కడ కూడా నేనే తత్వం దగ్గర ఆగిపోయినప్పుడే మీరు దీనికి ఆధారమైన తత్వంగా ఉన్నట్లు ఎక్కువ వస్తుంది. అప్పుడు కూడా నేననే అనుభవంగా మీరు ఉంటే ప్రకృతికి సాక్షిగా సాక్షి అనే తత్వం దగ్గర ఉన్నట్లు, కేవల సాక్షిత్వం కాదు. అంటే మీ సృష్టి అవడానికి అవకాశము అవసరం ఉన్నవారుగా ఉంటారు. ఈ అంటే మీచే చూడబడేది ప్రపంచం ఉండడానికి అవకాశం ఉన్నవారుగా ఉండుట అని అర్థం వచ్చేస్తుంది ఏమిటండి. అందు గురించి అక్కడ నే అంటే నేనుగా నేనుగా ఉన్న నేనని అర్థము. అసలే అసలు నేను ఏదైతే ఉన్నదో అసలు అనమాట అండి. అసలు లెక్కకు వస్తుంది అక్కడ. నే మాటకొచ్చి చెప్తున్నా అది కూడా అది కూడా అనడం కుదరదు, అది కూడా లేని తత్వం అనమాట.
ఆ, కుదరదండి గురువుగారు, అది అలా ఉండటమే అంతే.
కానీ మాటకొస్తే అదన్నా నేనేనే అనాలి, వేరే మార్గం లేదు కాబట్టి.
లేదండి.
గురువుగారు ఈ సందర్భంలో మాట చెప్పారు, వాడికి అసలు పేరే లేదు కానీ వాడు పలుకులు పెట్టి వాడికి ఆ పేరు పెట్టామన్నారు. భగవాను నేను అని ఎందుకు మరి ఓంకారం ద్వితీయము అదే మొదట నేననేది వాడి పేరే ఎందుకు చెప్పారు అంటే గురువుగారు చెప్పారు అర్థం.
నేనే భగవాన్. అవును.
మనకేం తెలుస్తుంది, వాడికి అసలు పలుకే లేదు కానీ వాడు పలుకులు పెట్టి వాడి పేరు నిర్ణయించాం ఆయన నేనే. తర్వాత ఓం రెండవది అయింది. నేననేది ఈశ్వరుని పలుకు అనమాట అండి, వ్యక్తికి సంబంధించింది కాదు, ఈశ్వరుని పలుకు. నే నువ్వు ఉంది కదా, నేను నువ్వు రెండవది అంటే నేను మీరు అనగలిగితే నువ్వు నేను తర్వాత ఉన్న నేను అనమాట. అంటే ఇప్పుడు మనం నేను సాక్షిగా ఉన్న నేను సాక్షిగా ఉంటే యూనివర్సల్గా ఉన్న నేను అంటున్నారు కదా, అది అనమాట. అప్పుడు కూడా యూనివర్సల్గానే ఉన్నారు. నేను అనడానికి అనుకోవడం అను అనడానికి అనుకోవడానికి అవసరమై ఉన్న వారిగా ఉంటారు, కానీ అనకుండా అనుకోకుండా ఉండొచ్చు. అనకుండా అనుకోకుండా ఉండడమే ఉంటుంది, అన్ అనొచ్చు అనుకోవచ్చు కూడా, అదే సైట్లో ఉంది.
అనడానికి
ఈ వైపుకి వచ్చేయకుండా అనుకోవడానికి అవకాశం అయిన వారికి ఉండడం జరుగుతుంది. నేంటే దాని అర్థం నేననే, అక్కడ దాకా ఏది కాదు ఎవరో కాదు స్వయం నేను అని అనగలిగితే ఆ అనుభవం కనుక వచ్చేస్తే దాని అర్థం ఏంటంటే దాని నుండి జారుకున్న తర్వాత నేననే అహంస్ఫురణకి లెక్కొస్తుంది, దాని తర్వాత దాన్ని. అందుగురించి దీనికి సాక్షి అని పేరు, దానికి కేవల సాక్షి అని పేరు. దీన్ని ద్రష్ట అని చెప్తే దాన్ని కేవల ద్రష్ట అని చెప్తారు శాస్త్ర పరిభాషలో. నే కదలడానికి అవసరం కానీ అవకాశం కానీ లేనిది, అక్కడ ఏమీ ఉండదు, అచలం అనమాట, ఉత్త ఆకాశం లాగా ఉన్నది. రెండు పదాలతో చెప్పుకుంటున్న ఆ విషయాన్ని నే అనేది అంటే నేను అనడానికి అవసరం అవకాశం లేని వారిగా మీరుంటే అది కదలడానికి అవసరం అవకాశం లేనిదిగా ఉండదు అనమాట. అంటే కదలిక ఆకాశం ఎట్లా కదులుతుంది, అట్లాగే అవకాశం లేదు. నువ్వు అంటే కదలడానికి అవసరం అవకాశం ఉన్నదిగా ఉంటుంది, ఈ వైపుకి వచ్చినట్లు లెక్క. నేను అంటే
గురువుగారు అన్నారండి అంతకేవలం
యూనివర్సల్గా ఉంటుంది అన్నమాట. అందులో ఉన్నది లెక్క వస్తుంది. ప్రకృతి తత్వం అన్నారుగా, అందు గురించి ఉంటుంది. అంటే యూనివర్సల్ ప్రకృతి. ప్రకృతి రెండు రకాలు. మీరు ప్రకృతే, మీరు ఉన్నది ప్రకృతే, మీరు వ్యక్తిగా ఉన్నది ప్రకృతి తత్వమే, మీరున్నది కూడా ప్రకృతిలోనే ఉన్నారు. వ్యక్తిగా వ్యక్తి నుండి మీరు బయట పెడితే యూనివర్సల్గా ప్రకృతిగా ఉన్న సమిష్టి ప్రకృతిగా ప్రకృతి తత్వంగా ఉన్నట్లు లెక్క. వ్యక్తి దగ్గర అయిపోతే మీరు వ్యక్తిగతం అయిపోతుంది. ఇది ప్రకృతే, ఆ అనుభవం ఉండదు. నే శివతత్వము, నువ్వు శక్తితత్వము. నేంటే శివుడు, నువ్వంటే పార్వతి. ఊరికే స్ఫురణకు వస్తుంది ఆ సందర్భంలో వచ్చినప్పుడు అంటేనే రాసి పెట్టుకోండి. అది నాకు కూడా గుర్తుండదు, చెప్పలేము అట్లా కాదు. ఇంకా అది రాసుకున్నా వెంటనే. నేంటే పురుషుడు, నువ్వంటే ప్రకృతి. నేంటే జ్ఞానం అని, కేవల జ్ఞానం అని అర్థం. నువ్వంటే అజ్ఞానం, లేక జ్ఞానాజ్ఞానములు కలిగింది అని అర్థం. జ్ఞానాజ్ఞానాల్లో ఉన్న జ్ఞానమే కానీ అసలు జ్ఞానం కాదని. నేంటే తానని, తానని సంబోధిస్తున్నారు అసలు దాన్నే. నువ్వంటే తనచే చూడబడేది అని, నేను అవుతుందన్నమాట. అంటే చూడబడేది, నేను ఎంత చెప్తున్నాను, నేను అంటే చూడబడేది అనమాట. నేంటే లోవెలి లేని లో, దానికి లోవెలి ఉండదు. కానీ ఇక్కడ వెలిగా ఉండి మాట్లాడుతున్నాం కాబట్టి దాన్ని లో అని చెప్పవలసి వస్తుంది. నువ్వంటే లోవెలి ఉన్న వెలి, దీనికి లో వెలి ఉంటుంది, పైపించి వెలిగానే ఉంటుంది. అంటే కనిపించేసి వెలే కానీ లో తెలియదు ఇక్కడ. నువ్వు దగ్గరికి వస్తే ఈ వైపుకి వచ్చేసరికి నేంటే ఉన్నదని, నువ్వంటే ఉన్నట్లు ఉన్నది అని, నేనంటే అవాంగ్మానస గోచరమైనదని, నువ్వంటే వాక్కుకి మనసుకి అవకాశం ఉన్నది అని. అక్కడేమో ఉండదు, ఇక్కడ ఉంటుంది. అవకాశం ఉండదు, ఇక్కడ ఉంటుంది. నేనంటే అచలమని, నువ్వంటే నిశ్చలమని. నేంటే నిశ్చలము అంటే నువ్వంటే చలనము. అయితే ఇక్కడ ఇక్కడ మళ్ళీ రెండు రకాలుగా చెప్పుకోవాల్సి వస్తుంది, మళ్ళీ మారిపోయింది సిస్టమ్. దీని నుండి విడివడి ప్రకృతి తత్వం నుండి విడివడి అంటే పట్టయ్యతో సహా, పట్టయ్య వచ్చిన తర్వాత పట్టయ్యతో సహా సకలము వస్తుంది కదా. పట్టయ్య నుండి విడివడేదాకా ఒక వెర్షన్, పట్టయ్య నుండి విడివడిన తర్వాత మరొక వెర్షన్. అప్పుడు దాకా మాట్లాడింది అక్కడ.
అవి మాట ఇక్కడ కూడా చెల్లుబాటు అవుతాయి. సాక్షి అనే తత్వం దగ్గర నేనని చెప్పుకోవచ్చు. సాక్ష్యం వచ్చిన తర్వాత దాన్నేమో నువ్వు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మాటకొచ్చి చెప్పుకుంటున్నామంటే ఎక్కడికి వచ్చి చెప్పుకోవడమే, అంటే ప్రకృతి అనే సైట్లోకి వచ్చి చెప్పుకోవడం అనమాట అండి. వ్యక్తిగతం కాదు. మాటకొచ్చినా మనసుకొచ్చినా ప్రకృతి తత్వం దగ్గరికి వస్తేనే అవుతుంది, లేకపోతే అవ్వదు, సృష్టి జరగదు.
భగవాన్ పాతాళ గుహలో ఉండిపోయిన స్థితి అది నీ స్థితి అండి. అంతకంటే ఇంకా ఏ
అదే కదా ప్రకృతి. అది దీన్ని అచల అచలంగా ఉండిపోవడం, నే అక్కడ ఆగిపోయారనమాట అంతే. ఇవి రావడం లేదు ఇంక ఈ పక్కకి రాకపోతే ఇంకేం జరుగుతుంది? చెదర పెట్టేసిన, పురుగులు పెట్టేసిన, కొరికేసిన, నవిలేసిన తెలియడం లేదనమాట. తెలియని స్థితి అది. అదే అంత డీప్ అనమాట అండి. ఎవరు చూడకపోతే పోతుంది దేహం, అది వదిలేస్తుంది అనమాట. అవసరార్థం కాబట్టి మళ్ళా వారు ఎవరు ఆయన పేరు ఏం పేరు వారు
ఆహారం లేకపోతే మరి దేహం ఉండాలి కదండి.
శేషాద్రి స్వాముల వారు చూసి మొదటే కనిపెడుతుంటారు వారు ఎక్కడ ఉంటున్నారు ఏంటో.
ఆ.
ఒక కన్ను వేసారండి, కనపడడం లేదంటే వెతుక్కుంటే ఇక్కడ దొరికారు అనమాట అండి.
ఉమ్.
వెంటనే చూసుకున్నారండి వారు, మంచిగా చూసుకున్నారు కాబట్టి అట్లా చూసుకుంటుందిరండి. తనలో భాగమే కదా, అయితే వదిలేస్తుంది. ఏముంది దానికి ఉన్న రెండు ఒకటే లెక్క వచ్చేస్తుంది, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. భగవానికి తర్వాత కాలంలో శరీరానికి పుండు వచ్చింది అన్నాం కదా, అంతకుముందే దాన్ని వదిలేశారు శరీరాన్ని. మనమే బాగు చేసి మందులు రాసి అది రాసి ఇది రాసి తయారు చేసినట్టు లెక్క, రక్షించుకున్నట్టు ప్రకృతి రక్షించుకుందనమాట. ప్రకృతికి అవసరం కాబట్టి ఆ ఉపాధి ప్రకృతికి అవసరం కాబట్టి రక్షించుకుంది. కానీ ఆ అనుభవం వారికి ఉంది కదా, అందు గురించి మళ్ళీ వచ్చేసింది. ఇక్కడికి వస్తే రాని దానికి ఆ గొడవ ఉంది వారికి, ఆ ఎడంగా ఉండిపోయారు అనమాట. సాక్షిగా ఉండి చూస్తారు, వ్యవహారం ఉంది కాబట్టి మామూలు సాక్షిగా ఉన్నట్టే లెక్క. కేవల సాక్షి వేరు. ఒకసారి సాక్షి అనుభవం సహజ లక్ష్యంగా మారుకుంటే మీకు కేవల సాక్షిగా ఉండే అనుభవం ఉంటుంది. అంటే సాక్షి అనుభవాన్ని మీరు స్థిరపరచుకోవాలి. స్థిరపరచుకోవడం అంటే ఇప్పుడు గురువుగారి దగ్గరికి మొన్న వెళ్ళారు, ఏదో ఒక అనుభవం వచ్చింది.
హాయిగా ఉండుట, ఆనందముగా ఉండుట, చలించకుండా ఉండుట, నిశ్చలంగా ఉండుట, కదలిక లేకుండా ఉండుట, నేను అని కేవలతత్వంగా ఉండుట, ఇట్లాంటి అనుభవం మీ ఆంతర్యంలో ఉంది కదా. అట్లా మీకు ఏ అనుభవం అయితే ఒకసారి వచ్చిందో దాన్ని విడవకుండా పదే పదే గుర్తుకు తెచ్చుకుని అనుభవంగా ఉండుట, అప్పుడు సహజ లక్షణంగా మారుకుంటుంది. ఏదో సందర్భానుసారం రావచ్చు వేరే విషయం. మరి అట్లా కాకుండా అది మీ సొంతం చేసేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఉన్న మీ అనుభవమే కదా అది, ఎవరో వచ్చింది కాదు. మీ దగ్గర ఉన్నదాన్నే బయటపడుతుంది కొన్ని సందర్భాల్లో. Arunaachalam వెళ్ళినప్పుడు, మహనీయుల సన్నిధిలో ఉన్నప్పుడు, Guruvu దగ్గర ఉన్నప్పుడు, సత్సంగం అది పెట్టుకున్నప్పుడు మీ దగ్గర ఉన్న అనుభవమే ఒకసారి ప్రకటనకు వస్తుంది. దాన్ని దాన్ని అట్టి పెట్టేసుకోవాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క అనుభవం వస్తుంది నాకు ఇటీవల. దాన్ని అట్టి పెట్టుకోవడం నేను దాని దాని నుంచి పారిపోయి అవతలకి వచ్చేస్తున్నానండి కావాలని. అట్టి పెట్టుకుంటే కష్టం అండి, ఇంక వ్యవహారం జరగదు. నాకే నేను నేనే దాన్ని ఏమంటారంటే వశం తప్పిపోతున్నామండి.
కావాలని.
దాన్ని అట్టి పెట్టుకోవడం లేదు నేను అంటున్నాను. నాకు అవసరం అట్టి పెట్టుకుంటే నా నా వశంలో నేను ఉండలేకపోతున్నాను. అంతా తన్మయంగా కనిపించేస్తుంది అనమాట, అంతా సమంగా కనిపించేస్తుంది. ఇంకా భావశేషులన్నీ ఆగిపోతున్నాయండి మొత్తం. ఆగిపోయి ఏదో ఏదో ఒక అంటే మనసు తట్టుకోలేకపోతుందండి. ఒక మాటలో చెప్పాలంటే తట్టుకోలేక ఏడుపు వచ్చేయడమో, లేకపోతే దానికి ఫీల్ అయిపోవడమో, అయితే ఒక రకమైనటువంటి ఉన్నమత్తం వచ్చేస్తుందండి. వచ్చేస్తుంటే నేను ఏం చేస్తానంటే మళ్ళీ బయటకు వచ్చేసి సెల్ చూసుకుని, లేకపోతే అది చూసుకుని, లేకపోతే చూసుకుని ఏదో చేస్తే ఇలా నడిచేస్తాను. కావాలని బయటకు అది ఉండడానికి ప్రయత్నం చేయడం లేదు. అది చిట్టించి తెలుస్తుంది. అట్లాగా ఉంటే ఉండిపోవచ్చని కూడా తెలుస్తుంది, కానీ ఉండడం లేదు. ఉంటూ నాకు ఉండడం కావడం లేదు. ఎందుకంటే అది వ్యవహారం అస్సలు కుదరడం కాదు, వలగొనేస్తుందండి.
వ్యవహారం కుదరదు.
వలగొనేసి అంత సమంగా కనపడుతుంటే, ఒకటిగా కనపడుతుంటే ఇడితనం కనపడటం లేదు. అదొక ఇదనమాట అండి. దానికి దాన్ని ఏమన్నారంటే మనసు చాలా బలోపేతంగా ఉండాలి. అందుకైతే Guruvu అదే చేస్తుంది అనుకుంటాను నేను. తీర్చిదిద్దేనంట మనసుని. అందు గురించి ఇంత మాత్రం మనం ఉండగలుగుతున్నాం. అంత బలం ఉండాలండి మనసుకి. ఆత్మశక్తిని తట్టుకోవడం అంత పూర్ణంగా మనకు రాలేదు రాలేదంటే అదేదో చేతనం చెప్పినట్టుంది. అలాగే చేస్తుంది తల్లి, అంత అమాయకురాలా, బిడ్డలం కదా మనం. మనకు ఆ శక్తి ఉందో లేదో చూసుకుని మనకు కావాల్సినంత సమర్థత ఉంటే మనకి ఇస్తుంది, కానీ లేకపోతే ఇవ్వదు. అలా ఉంచుతుందండి. మనం ఎన్ని మాట్లాడినా ఇవ్వదు. అది తట్టుకోలేం కదా, మనమే తట్టుకోలేమండి.
నాన్నగారు అనేవారండి, చచ్చిపోతారమ్మా మీకు ఇచ్చే
అవును నేను నిజమే కదా, నేనే తట్టుకోలేకపోతున్నాను.
అనే ఉంది. చచ్చిపోతారు, తట్టుకోలేరు మరి.
అంటే గురువుగారి సన్నిధిలో ఉండి గురువుగారితో ఇంతకాలం గడిపినా ఒక్కసారి తట్టుకోలేకుండా వచ్చేస్తుంది ఆ పరిస్థితి. వచ్చేస్తుంటే కావాలని బయటకు వచ్చేస్తున్నాను, వ్యవహారానికి వచ్చేస్తున్నాను అనమాట. కావాలంటే దాన్ని మీకు చెప్తున్నాం కదా, ఉంచుకోవచ్చు. ఉంచుకోవచ్చు అంటే ఇంక ఉంచుకోవచ్చు. మీకు స్వాతంత్ర్యత అనే మాట మాట్లాడుకున్నాం మొన్న. ఆ ఒక్క విషయంలోనే మీకు స్వాతంత్ర్యత ఉంది, యువతలకు వచ్చేస్తే లేదు. మీరు ఉంచుకోవచ్చు, వైపుకి వచ్చేయచ్చు, ఇక్కడ కుదరదు. నేను అనే సైట్లో ఉండొచ్చు, కానీ మనస్సు బలోపేతంగా ఉండాలి. భగవాను మనస్సు అంటే అది యూనివర్సల్ మనసుకు అయిపోయింది కాబట్టి చలించదనమాట. ఇంకా కాస్త ఎవరికైనా వచ్చి చచ్చిపోతారండి, ఉండరు. అంటే ఇంక ఒప్పుకోదనమాట మనసు, ఇంకా తట్టుకోలేక బతి శరీరం విడిచిపెట్టేస్తుంది. చచ్చిపోవడంటే శరీరం మీద ఉన్నా ఒకటే ఉన్నా ఒకటే కదా, లెక్క చేయదనమాట అండి.
అంటే అక్కడ నేగా ఉండిపోవటం అండి గురుగారు.
ఉండిపోవడమే. ఇప్పుడు భగవాన్ కూడా ఓ సందర్భంలో గిరి ప్రదక్షిణలో ఒకసారి ఏదో
తాబేటి బండ దగ్గర, తాబేటి బండ.
ఎక్కడ తాబేటి తాబేటి దగ్గర ఎక్కడో తన్మయత్వం లోనైపోయి నేనెవరు నేనెవరు గంగిర్లు వచ్చేసి అన్నారు. కావ్యకంఠ మహాముని స్తోత్రం చేశారన్నారు.
ఆ, అవును, పురుష సూక్తం చదివారు.
ప్రదక్షిణ చేసి నువ్వు అనంతుడు, నువ్వు నువ్వు అద్వితీయుడు, నువ్వు అమరుడు, నువ్వు నక్షత్రాలకు అతీతుడు, ఇట్లా ఏదో స్తోత్రం చేశారట. నువ్వు అదేని ఒకసారి గుర్తుకు చేశారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు మళ్ళీ మామూలు మనిషి అయ్యారటండి. భగవాన్ అంతటా వాడినే ఆడించేస్తుంది అనమాట. అది కష్టం
ఉమ్,
కాబట్టి అది ప్రకృతికి అవసరం కాబట్టి, తన దేహం అవసరం కాబట్టి ఉంచుకుంటుంది అనమాట. తెలియదు మనకి, అందు గురించి మనం అడగకూడదు. ముక్తి అంటున్నారు, ముక్తి ఇచ్చేస్తే ఏంటో తెలిస్తే మీరు ఒక్క నిమిషం కూడా మీరు మీరుగా ఉండడం కుదరదు అన్నారు గురుగారు.
ఉమ్, ఉమ్.
అది లాగేసుకుంటుంది, దాని వశం అయిపోతాం. అది వలగొనేసి అది వలగొనేసి ఇంకా దాని గరంటలో పోతాను అంటున్నాం. మన ఆట సాగం. ఈ వరకు వస్తే కొంచెం సాగుతుంది అట్లా. ముక్తి అంటున్నారు, చిరముక్తి వస్తే ఏంటో తెలుసా పరిస్థితి అన్నారు గురుగారు. అట్లా తట్టుకోలేని పరిస్థితి కాబట్టి ఇంకా ఇంతకాలం లేకపోతే ఇంత సమయం గురువు దగ్గర గడపడం వ్యవహారం ఇదంతా ఎందుకంటే మనస్సు బలపడుతుంది అనమాట. బలపడితే కొంచెం తట్టుకుని ఉండగలుగుతుంది అనమాట. అది కూడా లిమిట్లోనే, అసలు అన్లిమిటెడ్ అనే ప్రసక్తే లేదు, అక్కడ కష్టం ఉండడం కుదరదు.
ఆనందాన్ని కూడా తట్టుకోలేమండి ఒక మాటలో చెప్పాలంటే, కష్టమైపోతుంది.
హ్మ్. తట్టుకోలేదు.
దుఃఖాన్ని కట్టుకోవడం ఎంత కష్టమో ఆనందాన్ని కట్టు తట్టుకోవడం కూడా అంతే కష్టం.
హ్మ్.
కాబట్టి మిడిల్ అనమాట, దుఃఖము కాదు ఆనందము కాదు. కాబట్టి అట్లా కొనసాగుతుంది వ్యవహార క్రమాన్ని. అందుగురించి దానికి సరెండర్ అయి ఉండడం వరకే కానీ నాకు అది కావాలి ఇది కావాలని కూడా అడగకూడదు.
హ్మ్.
అది ఏది కావాలో దానికి తెలియదేటి,
ఒక సందర్భంలో భగవాన్ని అది కూడా తట్టుకోలేకపోతున్నాను భగవాన్ అని అనటం కూడా జరిగిందండి.
అది చేస్తున్నాను. మీకు ఏది కావాలో దానికి తెలుసు కాబట్టి అది ఇస్తుంది. దాన్ని మనం కోరుకోవాల్సిన అవసరం లేదు. ఏదో జీవనం ఉంది కాబట్టి గురువుగారు చెప్పినట్టు హాయిగా ఉండాలి, తింటే అరగాలి, పడుకుంటే నిద్రపోవాలని కోరుకోవాలి. కానీ ఇటు ముక్తులు మోక్షాలు అవి కావాలి ఇవి కావాలి ఇట్లా కోరుకోకూడదు. తెలియదు మనకి. తెలియక కోరుకుంటున్నాడు అది కూడా.
జ్ఞానాన్ని ప్రసాదించమని కోరుకోకూడదండి గురువు గారు. ముక్తి వేరు, ముక్తి మోక్షం కాదు.
ఉన్నది జ్ఞానమే కదా. అసలు జ్ఞానం జ్ఞానాజ్ఞానాల్లో ఉన్న జ్ఞానము జ్ఞానమే. అసలు జ్ఞానం వచ్చితే తట్టుకోలేదు కదా మనసు అంటున్నామండి. అదే జ్ఞానమన్నా ఆనందమన్నా ఒకటే. ఇప్పుడు ఈ ఒక్కదానికి తబ్బిబ్బు అయిపోతున్నారు కదండి. మీకు మించిన ఆనందం వచ్చేస్తే మీరు తబ్బిబ్బులు అయిపోతున్నారు. అంతకు మించి వచ్చేస్తే అన్లిమిటెడ్గా తట్టుకోలేదు అంటున్నానండి మనస్సు.
మీరు ఎందుకంటారు ఊపిరి జరగ చచ్చిపోతారండి. ఇచ్చేసిందనుకో తట్టుకోలేరు.
అది రామకృష్ణ పరమహంస వారు చెప్తారు, చిన్న గుడిసెలోకి తీసుకొచ్చి పెద్ద ఏనుగుని దూరి తీసుకొచ్చి పెట్టడం లాంటిది అయిపోతుంది అనమాట. తగినంత బలోపేతంగా ఉంటే అప్పుడు ఏనుగు నివాసం ఉన్నా పర్లేదు, కానీ ఉందో లేదో మనకు తెలియదు కదా.
ఉమ్. ఉమ్.
మనసు తట్టుకునే సామర్థ్యం ఉండాలండి.
ఉమ్.
స్వామి వివేకానంద ధ్యానం అది చేస్తుంటే మరి నిర్వికల్ప సమాధి వచ్చినట్టు వచ్చేది కానీ నిలిచేది కాదనమాట అండి. అది లాక్ నా దగ్గర ఉంది, ఇప్పుడు నీకు రాదని చెప్పారు పరమహంస వారు.
హ్మ్.
అది వస్తే ఇంక పని చేయడండి ఈయన, పని చేయడంటే ఇంకా ఇంకా లోకం అంతా తిరగలేడండి ఈయన.
హ్మ్.
ఉమ్.
కాబట్టి ఆ లాక్ నా దగ్గర ఉంది, ఇప్పుడు కాదు, నీకు అవసరం లేనట్టు ఓపెన్ అవుతుంది అన్నారు.
అలా ఓపెన్ చేస్తుంది, ఏ క్షణంలోనూ ఓపెన్ అవ్వచ్చు. దాని గురించి మనం ఎందుకు ఆలోచన చేయాలి, మనకు అవసరం ఏంటి అంటే. అయితే మనకు ఒక ఆప్షన్ ఉంది. తనకి కావలసిన వారి శరీర కష్టం వచ్చినా లేక తనకి కష్టం వచ్చినా ఒక ఆప్షన్ ఉంది. ఏమి అంటే మీ నుండి మీరు విడిపడి ఉండుట, అంటే సాక్షిగా ఉండుట అంటే ఒక ఆప్షన్ ఇప్పుడే సాధించాలి.
ఉమ్.
అప్పుడు కుదరదు.
అప్పుడు కూడా
శరీరానికి ఆరోగ్యం తేడా వస్తే బలహీనం అయిపోతుందండి మనస్సు. మనస్సు బలహీనం అయిపోయిన తర్వాత సాక్షి తత్వము తెలిసినప్పటికీ స్థిరంగా ఉంచుకునే సామర్థ్యం ఉండదు.
ఉమ్.
ఇప్పుడు శరీరం ఆరోగ్యంగా ఉంది, మనస్సు కూడా బలంగానే ఉంది కాబట్టి విషయం అర్థమైంది కాబట్టి సాక్షిగా ఉండే సామర్థ్యం ఉంది, సాక్షిగా ఉండొచ్చు ఉండాలనుకుంటే.
ఉమ్.
అయితే ఇక్కడ ఇది నీ ఇచ్చ మేరకు కుదురుతుందా అనే ప్రశ్న వేసుకోవచ్చు. ఒక్క సాక్షిగా ఉండడానికి మాత్రమే నీకు స్వాతంత్ర్యత ఉన్నదే,
స్వేచ్ఛ.
ఇంకొన్నదానికి లేదు,
స్వేచ్ఛ.
స్వేచ్ఛ లేదు, పట్టేకి లేదు, వ్యక్తిగా ఉండడానికి లేదు, వ్యక్తి మనస్సుగా ఉండడానికి లేదు, వ్యక్తి ఆలోచనలుగా ఉండడానికి లేదు, వ్యక్తి వ్యవహారంగా ఉండడానికి లేదు.
ఉమ్.
ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడుకోవాలనేది తెలియదు నాకు. మాట్లాడింది ఎవరికి వెళ్తుందో తెలియదు, వాళ్ళు ఎలా స్పందిస్తారో తెలియదు, వాళ్ళు ఏం మాట్లాడతారో తెలియదు, మనకేం తెలియడం లేదు. మాటలో చెప్పాలంటే ఇక్కడ తెలియడం లేదు. కానీ సాక్షిగా ఉండే అవకాశం ఒక్కటి మాత్రం తన తన స్వా స్వానుభవం కదా. అనుభవం నుండి మిమ్మల్ని ఎవరు ఈశ్వరుడు ఈశ్వరుడు కూడా వేరు చేయడు.
ఏం చేయలేరు.
ఈశ్వరుడు ఈశ్వరుడు ఇచ్చిందే అది, ఈశ్వరుడి నుంచి వచ్చింది. నేను అనే ఆస్మరణ ఈశ్వరుడిని అంటిపెట్టుకుని ఉంది, దానికి స్వేచ్ఛ ఉంటుంది అన్నమాట. దాని నుండి బయటకు వచ్చేయడం వ్యక్తిగా ఉండడం అంటే ఆవిడ స్వేచ్ఛ కోల్పోతున్నారు.
ఉమ్.
దాన్ని అంటిపెట్టుకుని ఉన్నారు కాబట్టి స్వేచ్ఛ ఉంది. నేను అనే ఆస్మరణ దగ్గర ఉండొచ్చు. స్వేచ్ఛ లేదు అంటే మీరు దాటవేస్తున్నారని అర్థం. అంత మాత్రం చేత మీరు ఇంకా పని పూర్తి అయిపోయినట్టు కాదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. మీకు పని పూర్తి అవ్వడం అంటే అది అది కేవల అదే సహజ లక్షణంగా మారిపోయి కేవల నే దగ్గర మిగిలిపోవడం, అక్కడ పని అయిపోయినట్లు లెక్క. సాక్షిగా ఉండడంలో ఒక ఒక బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఒకవేళ ఏదైనా వస్తే అంత మీరు బెసి బెసికిపోరు అనమాట అండి.
ఉమ్.
కలిసిపోం దానిలో కలిసి.
వ్యవహారం వస్తే మనం ఎట్లా చూస్తున్నాం, తన వ్యవహారం వచ్చినా అలా చూసుకుంటాడు.
అదే అదే
బయట వ్యవహారాన్ని సాక్షిగా, ఇప్పుడు బయట వ్యవహారాన్ని కూడా కలిసిపోతున్నారు, మనం కలం కదా.
కలిసిపోతాం.
అలా తన వ్యవహారం అన్నా కలడం, ఇంకా ఈ కలకపోవడం అనేది ఒకటి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అందుగురించి దానికి సంబంధించిన మాటలు ఇప్పుడే మనం మాట్లాడుకుంటున్నాం. అది సాధించేది కాదు, అవలంబించేది కాదు, అభ్యసించేది కాదు, సాధన చేసి పొందేది కాదు. అది స్వానుభవంగా ఉందని గుర్తించారు కాబట్టి ఆ గుర్తించిన అనుభవాన్ని విడవకుండా ఉండటం అంతే, అంతవరకే సాధిస్తుంది. అంత మాత్రం చేత ఏదో అయిపోతుందని ఏమో అనుకోవద్దు, సాక్షిత్వం సిద్ధిస్తుంది.
ఉమ్.